హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. కనకమ్మ ఇంటికి వచ్చేసామండి, సీతానగరం. ఇదిగోండి కనకమ్మ ఇల్లు. కనకమ్మ మీ ఇల్లు ఏది?
మాదే
నీదేనా ఇల్లు? సొంత ఇల్లా?
కొనుక్కున్నా, రెండు కోట్లు పెట్టుకొనుకున్నా.
రెండు కోట్లు ఏ వేసుకునే కోట్లా?
ఇక్కడ పెట్టే
ఏమన్నా బాగున్నారా? ఇప్పుడే దిగాం.
ఏంటి కొట్టకొడుతుంది ఇక్కడ తిండి ఇక్కడ పెట్టే మళ్ళీ మళ్ళీ పైన రాకూడదు.
ఎక్కడికంటే ఎక్కడికి బ్యాగులు పైన పెట్టొద్దాం.
నువ్వు పైనకి వెళ్ళి వస్తావా?
బాగా తెలివి తెలివి బాగా ఎక్కువైపోయింది ఈ మధ్య.
పెట్టుకుంది తేరగా ఉంటే తెల్లారు నాకెత్తావు.
నేను నీకేం చెప్పినా ట్రైను అని చెప్పినా,
నాటకం ఆడకే
నువ్వు నాటకం ఆడొద్దే.
నేను రూపం పెట్టను, నువ్వు నాకు పెట్టాలి తల్లివని.
బ్రేక్ఫాస్ట్ తినడానికా?
మిమ్మల్ని పెట్టుకోండి, పెట్టు పెట్టుకోండి. నా తిట్లు వాళ్ళకే తగిలితే మీకేమి తగలదండి. మేము దీవింతాం మిమ్మల్ని, ఏం తగలదండి, సరేనా?
పెట్టే- పెట్టేశారు.
సూపర్. పోలేండి, తిట్టుకుంటే తిట్టుకోండి. ఎదవలండి, మంచిగా ఒక రూపాయి పెడితే చూడలేరండి జనాలు. పచ్చగా ఉంటే చూడలేరు. వాళ్ళు కూడా మనకి ఎందుకండి, మనకి దేవుడు ఉన్నాడు, మనకు మంచితనం ఉన్నదండి చాలు.
కొంతమంది ఆ అనాథ పిల్లలకి చెయ్యొచ్చు కదా అది ఇది అన్నారు. నేను అనాథ
ఏమండి మరి మేము అనాథులం కదా, మేము అనాథులం లెక్కే కదండి.
లేదు, నేను నేను ఇప్పుడు అనాథ పిల్లలు
దారి లేదు ఇక్కడ, దారి లేదు నడవడానికి, దారి లేదు.
ఇక్కడ అనాథ పిల్లలు స్కూల్ అది ఉంటుంది కదా, వాటికి కూడా వెళ్ళి పిల్లలందరికీ భోజనం పెట్టి అన్ని చేశానండి. అవన్నీ ఎవరికి చెప్పక్కర్లేదు.
చేస్తారు. అయ్యో ఏమండి, చేసే గుణం ఉండటం వల్లనే మీకు మాకు మాకు కూడా మీరు చూసారు, తప్పులేదండి దాన్ని.
అవన్నీ అవన్నీ తెలిసేలా నేను చేస్తా అందరికి. ఇప్పుడు
వీడు ఏదో అంటున్నాడు, పిచ్చోడు ఏదో అంటున్నాడు చూడండి. పట్టుకో.
ఒ- ఒరే పిచ్చోడా, అవన్నీ చెయ్యకరా.
మీరు కూడా పిచ్చాడా అన్నారా?
నేను ఇక్కడ ఉండదు టిఫిన్ అన్నాను.
మరి లక్ష్మి గారు నేను కూడా అమ్మనే కదా, అందుకే పిచ్చోడా అలా చెయ్యకరా చెప్పకరా అంటున్నా.
అయ్యో అయ్యో
యా, మేము ఆర్ఫనేజ్ కి స్కూల్ కి వెళ్ళి పిల్లలందరూ వరుసగా కూర్చొని వాళ్ళందరికీ భోజనాలు పెట్టి వాళ్ళందరూ మంత్రాలు చదివి thank you చెప్పి శ్లోకాలు చదివి నా పేరు చెప్పి చెప్తే నాకు లాగా జల జల
అమ్మ టిఫిన్ లేదా? లేదు.
ఇక్కడ టిఫిన్ ఉండదని చెప్పినా నేను ఆల్రెడీ.
జల ఏడ్చి.
అక్కడే తీసుకుందామని చెప్తే వినలేదండి ఈవిడ. అక్కడ తీసుకుందాం సెంటర్లో, అక్కడ దిగుదాం అంటే వినలేదు.
ఉమ్,
పద అట్లానే ఊరు.
అయ్యో మళ్ళీ ఇప్పుడు నడవాలి. ఉమ్.
మంచి ఆవిడ.
నాకు
ఏం చెప్పినా అర్థం కాల నీ సైగలు.
నేను అసలు ఫస్ట్ నాకు చేయకుండా నీకు నీకు ఎందుకు చేస్తున్నా?
కనుక ఇట్లే ఈ ఏడు మాకు వద్దు, నువ్వు నేను ఒకటే కనుక. ఎప్పుడైనా తల్లి కొడుకులం,
నీకుండి నాకుండి ఒకటే, ఓకే కదా?
తల్లి కొడుకులం ఎప్పుడు ఒకటే గుర్తుపెట్టుకో.
అలాగే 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 అలాగే.
తల్లి కొడుకులం ఎప్పుడు ఒకటి. అందుకని
ఇలానే అందరూ ఆంటీని ఇలా ఎలా నాకించేసావు.
తల్లి కొడుకులు
వీడియో తీసుకుంటున్నారా?
ఆ.
అవును
తల్లి కొడుకులు ఎప్పుడు ఒకటే కనకం.
అవును.
ఒడ్లు చూడు ఎంత బాగున్నాయి నీకు, మళ్ళీ వజ్రాలు ఉన్నట్టున్నాయి.
అవి నీకు మళ్ళీ ఉన్నాయి, సాయి తక్కువ నేను నైన్ కాదు, నేను వైట్గా ఉన్నాయి నావి. అవి ఆవిడ రెండోది నాతో చదివిన సూర్యచంద్రం గారి పాప మాట్లాడట్లేదు చూసావా? అలా ఉన్నారు జనాలు. పాపం వాళ్ళనే నా జాతకం చూసి, ఈ జాతకం చూసి ఆయన అనేవారు మా మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ డాక్టర్, వాళ్ళ నాన్నగారు మా ఫ్యామిలీ డాక్టరు సూర్యచంద్రం గారు.
ఇప్పుడు ఇది కూడా చెప్పడం, ఇది చెప్పడం అవసరమా ఇప్పుడు? ఇప్పుడు చెప్పడం అవసరమా అంటున్నా నేను. అవసరమా? ఎవడు అడిగిండు ఇప్పుడు అవన్నీ?
నేనే చెప్పాను
జాంకాయలు ఉన్నాయి చెట్టుకి, కోసుకుందామా?
నీకు అదే ఎప్పుడు దొంగ జాంకాయలు కోసేసుకుందామని చూస్తా ఉంటా.
మనుషులు ఉన్నారు ఆల్రెడీ అక్కడ, అడిగి అడిగి కోసుకోవాలి. అడగకుండా కోసుకుంటే ఎట్లా అవుద్ది?
కొనుక్కో అమ్మ, ఒక కేజీ కాయలు ఉంటాయి.
ఆవులు బాగున్నాయి, కొనుక్కోమని ఎవరు అన్నారు. ఇప్పటివరకు సీతానగరంలో నేను ఎవరిని అడిగినా సరే కోసుకొని అన్నా అన్నారు. అది మన బ్రాండ్.
అదే ఆవిడ ఎంత ముద్దుగా మాట్లాడుతున్నారోనే.
బుడిద గుమ్మడికాయలు ఇక్కడైతే ఫ్రీ.
నీకు మళ్ళీ
హైదరాబాద్లో కొనాలంటే వంద రూపాయలు ఒక్కొక్క కాయ, ఇక్కడ ఫ్రీ.
అవును ఇక్కడ ఇచ్చేస్తారు కాయలు ఉండమంటే
ఒక కాయ కాదు నాలుగు కాయలని ఇచ్చేస్తారు ఇక్కడ.
కోసేసుకుంటావు ఒక నైట్ వెళ్ళి.
నైట్ కాదు, ఇదిగో ఇక్కడే ఉంది, కోసుకొని పోవడమే.
నువ్వైతే అలాగే కోసేస్తావు.
అసలు ఎవరు అడగరు కూడా ఇక్కడ.
సాయంత్రం చూస్తే ఒకసారి గెలలా కో గెలలా కోసేసావు సాయితు, అయ్య బాబు సాయితు.
ఆ కుక్క పిల్లలు కుక్క పిల్లలు కుక్క పిల్లలు.
అప్పుడు నేను పరిగెట్టేసి నేను బండి ఆపు ఇక్కడ అంటే ఏం చేస్తావు ఇంకా.
<laughs>
అయ్యో అయ్యో ఎంత ధైర్యమో చూడు. నేను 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 ఎక్కువ ఆశపడిన ఒక వస్తాం అమ్మ అన్నాను, మొత్తం గెలగొట్టేసాడు.
ఆ రోజు
అయ్య బాబు నాకు దడెట్ చేసుకుంది అమ్మోయ్.
ఆ రోజు చూసినావా నా ధైర్యం? సాయితులో ఈ ధైర్యం కూడా ఉందా అనుకున్నావా?
వద్దున అంత బిల్డప్ లేకు,
ఇగో కనకం, ఇగో చెప్తున్నా చూడు,
బిల్డప్ లేకు అమ్మోయ్. కుటుంబం చచ్చిపో.
మునక్కాయలు ఉన్నాయి అసలు. ఈ ఊర్లో అన్ని కాయలు ఉన్నాయి, పో ఒక్క కాయ లేదు అని లేదు, అన్ని కాయలు.
ఇప్పుడు ఆవిడ ఎప్పుడు ప్రయాణం
ఎవరు
వీడు అమెరికా
ఏ ఇంకొక మూడు రోజులు.
ఏదైనా తీసుకెళ్తారంటవా?
నిన్న నిన్న
ఆ?
నిన్న రమ్మన్నారు, ఇంకా నేనే పోలేదు.
నిన్న నిన్న మరి వెళ్ళవలసింది
దూరం ఉంది లొకేషను, అందుకే పోలా.
అంటే నిన్ను రమ్మన్నాను కేకేళ్ళు చూసావా?
లేదు నువ్వు నేను ఒకటే కనుక,
ఎవమన్నట్టుకు ఆడకో.
నువ్వు నేను ఒకటే కనుక ఎప్పుడైనా నిన్ను రమ్మన్నా నన్ను రమ్మన్నా ఇద్దరిని రమ్మన్నట్టే.
ఒకటే అంటే నిన్నే రమ్మన్నారు అబ్బో నన్ను నువ్వు ఉబ్బించుకో,
కనకమ్మ నువ్వు ఎప్పుడు బాధపడకు, ఇట్లాంటి బండి కొనిపిస్తా నీకు, ఇట్లాంటి బండి కొనిపిస్తా.
నేను ఏమి బాధపడను అని లేదు. స్కూటీ అంటాం కదా వ్యానా బాబోయ్ నేను మాట్లాడినా మీకు.
నువ్వు వ్యాన్లో నువ్వు వ్యాన్లో తిరగాలి చల్లగా, స్కూటీలో తిరగకూడదు కనకం. ఇదిగోండి సీతానగరం అందాలంటే మీకు ఇష్టం కదా, ఇదిగో సీతానగరం అందాలు చూడండి. సీతానగరం పిల్లిని చూపిస్తా చూడండి, పాపం ఎండిపోయింది పిల్లి, ఎందుకో మరి తెలియదు. ఎటు తీసపోతున్నావు నువ్వు టిఫిన్ అని ఊరు మొత్తం తిప్పుతున్నావు?
ఆ సెంటర్లో మానేసి అంట రూటు
నేను నీకు ముందే చెప్పిన బస్సు అక్కడ దిగుదాం కనకమ్మా అని చెప్తే నువ్వు వినలేదు.
అన్నావు, మరి బ్యాగులు ఉన్నాయి కదా,
ఎప్పుడైనా కొడుకు మాట వినాలి ఒక్కొక్కసారి.
బ్యాగులు మా మొయ్యాలి కదా.
నీ ఇల్లు ఇప్పుడు ఎలా ఇట్లా ఎప్పుడు కడతామో ఏమో, ఇట్లా ఎప్పుడు లేచుద్దో నీ ఇల్లు.
అలాగే.
అక్కడ దిగుంటే బంగారులాగా ఇప్పటికి టిఫిన్ తీసుకునే వాళ్ళం, పోయే వాళ్ళం, తినేవాళ్ళం కూడా. ఆకలి అవుతుంది కడుపులో, ఎవరికి చెప్పుకోవాలి నా బాధ?
మోసం చేసేస్తున్నాడు, వందలు ఇచ్చే అంటున్నాడు, అలాగంటున్నాడు, ఇలాగంటున్నాడు.
ఎవడు అడిగిండు నిన్ను డబ్బులు? ఇప్పుడు నేను అడిగినా చెప్పు, ఒక్కసారి చెప్పు నువ్వు.
ఇంకా ఆపేసి చాలు, ఇంక ఎంతసేపు ఏంటి?
ఈ గుడి ఎప్పుడు నువ్వు నువ్వు పుట్టినప్పుడు కట్టినరా? ఏంది
నేను పుట్ట ముందు కట్టాను, మళ్ళీ కట్టాను.
నువ్వు పుట్టకముందు కట్టినరా?
అమ్మ గుళ్ళన్నీ మార్చేస్తున్నారు
మార్చేస్తున్నారు కాదు, పాత పడిపోయింది గుడి, అందుకని మళ్ళా కడతాంటారు. ఇదేనా మూడు బొమ్మలు?
కాదు సెంటర్ ఇది అడ్డరోడ్డు.
పసరు పసరు ఉంటాయి అవి. ఇగో ఈ కాయలు బాగుంటాయి. మళ్ళీ
అవును.
రేట్లు ఎక్కువే కదా ఇక్కడ అరటి పండ్లు, రేట్లు ఎక్కువే. ఒకసారి అడిగిన. శివుడి గుడికి పోదామా?
ఇప్పుడు సుబ్రహ్మణ్య షష్ఠి గుడికి వెళ్ళినాం,
ఓకే. ఎప్పుడు ఎన్ని గంటలకి?
ఇప్పుడే స్నానం చేసేది. హోటల్ ఉన్నది మూసేసాడు.
హోటల్ మూసేసాడుగా.
సరే
ఇప్పుడు ఏం లేదు మనకు తినడానికి తిండి. ఈరోజు ఆకలితో అలమటించడం తప్ప.
మాకు అదేంటి పదింటి వరకు మూసేస్తుందమ్మా.
ఇంకెందుకులే పదా, ఉప్పానో ఏదన్నా తీసుకొని పోయి వండుకొని తినడం మంచిది. మూడు బొమ్మల సెంటర్కి వచ్చినాం. ఇది మూడు బొమ్మల సెంటర్,
ఇది మూడు బొమ్మలు సెంటర్.
ఇది మూడు బొమ్మల సెంటర్ సెంటర్. ఈ హోటల్ కూడా లేదనుకుంటా.
అదిగో
ఉందా? ఉంది ఉంది. ఆ లేదు, మూసేసిండ్రు.
అబ్బదా అమ్మో,
నేను చెప్పినా కదా, అందుకే నేను ముందే చెప్పినా మూసేసిండ్రు అని చెప్పి. ఇంక లేదు దా, ఇంక లేదు. ఇంక ఉప్మా కానీ ఏదన్నా వండుకొని తిందాం.
ఇంకెక్కడా ఉండవా?
ఇంకొండవు,
సెంటర్లో ఉంటాయి.
మళ్ళీ అంత దూరం నడవాలి.
ఇక్కడ నడుద్దాం, ఎలాగొచ్చాం కదా.
నడు మరి.
ఇదా
మొబైల్ మొబైల్ షాప్ అతని దగ్గర బై బండి తీసుకోవాల్సింది, నేను అడగడం మర్చిపోయినా.
ఆ నడిచండి, నీ గురించి చెప్తాను.